అలాగే శాలువతో సత్కరించవలసిందిగా కమిటీ సభ్యులందరినీ. చప్పట్లు కొట్టాల. మరి ఈ సమయాన్ని పెద్దలు కామినేని శ్రీనివాసరావు గారికి సమర్పిస్తూ ఉన్నాం.
ఇవాళ సెమీ క్రిస్మస్ సందర్భంగా వచ్చిన క్రైస్తవ సోదరి సోదరుమణులందరికీ, అలాగే వేదిక మీద పెద్దలకు, మనకు ఆ ముఖ్య అతిథిగా వచ్చిన జాన్ వెస్లీ గారికి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ మీ అందరికీ merry Christmas, happy new year.
కూర్చోండి, అందరూ కూర్చోండి.
తప్పకుండా నాకు నిజంగానే చాలా కార్యక్రమాలు ఉండి నేను వచ్చి మళ్ళా విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. విజయవాడలో ఆగాలి, కానీ నేను మాట ఇచ్చాను, వెళ్ళి వస్తానన్నాను. ఇప్పుడు బయలుదేరి వెళ్ళి మళ్ళీ రావాలి. అక్కడ ఏదో మీటింగ్ పెట్టారు, ముఖ్యమైన మీటింగు. అందుకని అది రాజకీయాలు కాదు, అక్కడ ఏదో సేవాభావంతో ఏదో చేయాలనుకుని మీటింగ్ పెట్టారు, దానికి వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి మిమ్మల్ని కలిసి మీకు శుభాకాంక్షలు తెలిపి వెళ్దామని వచ్చాను. నిజంగా ఒకసారి ఆలోచించండి, మనం క్రైస్తవ మతం అంటేనే త్యాగానికి, ఓర్పుకి, సహనానికి, అలాగే సేవకి మారుపేరు. ప్రభు యొక్క జీవితమే త్యాగానికి, ఆయన జీవితాన్ని త్యాగం చేశారు. అలాగే సేవ మనం చూసాం ఎన్నో చోట్ల హాస్పిటల్స్, కాలేజీలు అలా పెట్టి అలా అంతా ఉండి ఇంత సంతోషంగా మనందరం కలిసి ఉంటాం, చాలా సంతోషం. ఒకటి అందరూ తెలుసుకోవాలి, క్రిస్మస్ జరగని దేశం ప్రపంచంలో ఎక్కడా లేదు. అన్ని దేశాల్లోనూ జరుగుతుంది, మిగిలిన అన్ని కొన్ని కొన్ని దేశాల్లో జరుగుతుంది. అందుకని మనం సమాజంలో అందరూ కలిసి ఉండాలి. మతాలు వేరవచ్చు, కులాలు వేరవచ్చు, ప్రాంతాలు వేరవచ్చు. అన్ని కులాల్లో అన్ని మతాల్లో మహాత్ములు పుట్టారు. చాలా ఏ కులంలో చూడండి, ఒక్కొక్క కులంలో ఒక్కొక్క మహాత్ముడు. అలా మనం అందరినీ ఎవరి మతాన్ని వాళ్ళు ప్రార్థించాలి, వేరే మతాన్ని గౌరవించాలి. గౌరవించి వాళ్ళకి ఎక్కడ మతపరంగా మనందరూ ముందు భారతీయులు, తర్వాతే మనం మతాలు. ముందు భారతీయులు అయిన తర్వాత ఎవరి మతం వాళ్ళది. దాన్ని ఒక వ్యక్తిగతంగా ఒకరికొకరు నేను చెబుతున్నాను, అందరికీ ప్రతి మతంలో చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. ఎవరో ఒకరు ఇద్దరు తుంటరిగా ఉంటారు. శ్రీనివాస్ చెడ్డాడైతే శ్రీనివాసుని పేరుతో తిట్టారు, అంతేకాని కులం పేరు మతం పేరు పెడితే లేనిపోయినా అలా సమాజంలో అందరం కలిసి ఉంటేనే మనందరం 5 ఏళ్ళు అంటాను, సమాజంలో మనందరం కలిసి ఉంటేనే సమాజం బాగుంటుంది. తప్పకుండా మనందరం కలిసి ఇలాగే ఎల్లప్పుడూ సోదర భావంతో ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మనం చేసే ఏ కార్యక్రమంలో కూడా నా పాత్ర ఉంటుంది. మీకు వచ్చే సంవత్సరం అంతా కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ తప్పకుండా మళ్ళా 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 కలుద్దామని చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
చప్పట్లు. అలాగే
అలాగే కేక్ కట్ చేద్దామండి.
చేద్దాం. దయచేసి అందరూ లేచి నిలబడదామండి.
దైవజనులు
దయచేసి అందరూ లేచి నిలబడదాం ఒకసారి.
జాన్ వెస్లీ గారు, విఠలరావు గారు ముందుకు వస్తే
దయచేసి
క్యాండిల్స్ వెలిగిస్తున్నప్పుడు లైట్స్ ఆఫ్ చేయండి. తమ్ముడు లైట్స్ ఆఫ్ చేయండి, రెడీగా ఉండండి. అందరు క్యాండిల్స్ వస్తున్నాయి కదండి, క్యాండిల్స్ వెలిగించుకోండి ఒక్కొక్కరు.
దయచేసి క్యాండిల్స్ వెలిగించండి.
ఒక క్యాండిల్స్ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు పిల్లలు ముందుకు రండి దయచేసి.
ఒకసారి లైట్స్ ఆఫ్. జాషువా జ్యోతయ్య గారిని ముందుకు ఆహ్వానిస్తున్నామండి.
అమ్మ త్వరగా చప్పట్లు. గమనించండి, క్యాండిల్ వెలిగించేస్తున్నప్పుడు లైట్స్ ఆఫ్ చేయండి. తమ్ముడు త్వరగా లైట్స్ ఆఫ్ చేయండి. దయచేసి లైట్స్ ఆఫ్ చేయండి త్వరగా.
దయచేసి అందరు క్యాలెండర్స్ వెలిగించుకుని పైకి ఎత్తండి, పక్కన ఉన్న వారు పట్టుకోకుండా సేఫ్గా. దయచేసి మనం లోకములకు వెలుగై ఉన్నాం, అనేకులకు మేలు చేయవారమై ఉన్నాం. ఈ లోకంలో జ్యోతుల వలె మనం ప్రకాశించాలని మన ప్రభు కోరుకుంటా ఉన్నారు. అలనాడు బెత్లెహేములో ఆయన ప్రపంచం నడిబొడ్డున ఆయన ఆశ్చర్యకరమైన వెలుగుగా దిగి వచ్చిన ఆ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం.
Happy happy Christmas, merry merry Christmas.
Happy happy Christmas, merry merry Christmas.
Christmas, Merry Christmas, అందరూ చెప్పాలి happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy happy Christmas, happy happy Christmas, happy Christmas, merry Christmas, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, మన కైకలూరు పట్టణంలో పుట్టెను, మనుషుల హృదయంలో పుట్టెను, సేవకుల హృదయంలో పుట్టెను, సంఘంలో పుట్టెను, కైకలూరు ప్రజల యందు పుట్టెను.
Merry Christmas, happy Christmas, Merry Christmas, Merry Christmas, Merry Christmas, happy Christmas, very merry Christmas, very merry Christmas, very merry Christmas, happy Christmas. హల్లెలూయా, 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 హల్లెలూయా.
Happy Christmas, merry Christmas, happy happy Christmas, happy happy Christmas.
Merry Christmas, happy Christmas, merry merry Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టాడు, లోక రక్షకుడు పుట్టాడు, రాజులకు రాజు పుట్టాడు, యూదులకు రాజుగా పుట్టాడు, లోక రక్షకుడు పుట్టాడు. దైవజనులు శాసనసభ్యుల కొరకు అసలు జాన్ విస్లీ గారిని ప్రార్థించవలసిందిగా కోరుతున్నానండి.
దయచేసి లైట్స్ ఆన్ చేయండి తమ్ముడు, లైట్స్ ఆన్ చేయండి దయచేసి. Hello, right, very good. Lights on చేయండి.
చేరి వచ్చిన ప్రతి ఒక్కరూ బిగ్గరగా ఒక్కసారి హల్లెలూయానండి. సర్వఘనత మహిమ ప్రభావములు సజీవుడు సర్వోన్నతుడు అద్వితీయ సత్యవంతుడైన యేసు ప్రభుకే చెందునుగాక. మన మధ్యలో పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారు 3వ తేదీన జన్మదిన సంబరాలు కూడా చేసుకున్నారు. వారికి దేవుడు దీర్ఘాయువుని మంచి ముదిమిని అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం వారి కోసం. ప్రతి క్షణం ప్రజాక్షేమమే వారి ధ్యేయముగా ముందుకు వెళ్ళేటట్లుగా. సార్, పరిశుద్ధ గ్రంథంలో మాట ఉంది సార్, ఘనులు ఘనకార్యములు కల్పిస్తారు, ఘనకార్యములను బట్టి ఓ 10 కాలాల పాటు ప్రజల హృదయాల్లో నిలిచి ఉంటారని. అలాగున మీ ద్వారా ఘనకార్యాలు ప్రజల కోసం జరగాలి. అవి 10 కాలాల పాటు ప్రజల హృదయాల్లో చెరగని ముద్రగా మిమ్మల్ని నిలపాలని మనస్సావాచ కోరుకుంటున్నాం సార్. అందరూ మీ కుడి చేతిని పైకెత్తండి. వారిని ఆశీర్వదిస్తూ వేవేల మంది యొక్క ఆశీర్వచనం వారి మీద ఉండాలి. రాబోతున్న 2026 మహిమ కలిగిన మంచి సంవత్సరంగా దేవుడు వారికి అనుగ్రహించేటట్లుగా వారి కోసం, వారి కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. వారితో వచ్చిన మాజీ ఎమ్మెల్సీ గారు వారందరి కోసం ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, లోక రక్షకుడు అయిన మా రాజా, శిరస్సు వంచి మీ పాదాల చెంత డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి కోసం మీ పాదాల చెంత శిరస్సు వంచి ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. 3వ తేదీన వారు మరొక్క వసంతంలో అడుగు పెట్టడానికి వారి పట్ల మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి, వారికి అనుగ్రహించిన ఆయుష్కాలాన్ని బట్టి స్తోత్రం. దీర్ఘాయువు చేత నింపండి నాయన. మంచి ముదిమితో వారు జీవించే కృప దయచేయండి స్వామి. నా తండ్రి, వారిని వారి కుటుంబాన్ని మీ ఆశీర్వచనాల చేత, దీవెనల చేత నింపండి. వేవేల మంది చేతులెత్తి మనస్ఫూర్తిగా వారి కోసం, వారి కుటుంబం కోసం ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థన వారి కుటుంబం మీద ప్రభావితం చేయండి నాయన. ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు నా తండ్రి, ప్రజాక్షేమమే ధ్యేయముగా ముందుకు వెళుతుండగా ప్రతిఫలం దయచేసి 10 కాలాల పాటు ప్రజల హృదయాల్లో మన్ననలు పొందేటట్లుగా వారిని దీవించమని, ఆయుష్కాలం పొడిగించి ఆశీర్వదించమని, క్రైస్తవ సమాజాన్ని ప్రేమించి ఎన్నో పనులున్నా సరే వాటిని కాస్త జరుపుకొని దేవుని ప్రజల దగ్గరకు వెళ్ళాలి, క్రైస్తవులందరికీ నా శుభములు తెలియపరచాలని విశాల హృదయంతో వారు సన్నిధికి వచ్చారు నాయన. నిశ్చయముగా మీ ఆశీర్వచనం వారి తల మీద నిలిచి ఉండునుగాక. కృపా క్షేమాలు వారికి తోడుగా ఉంచి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Sir, belated happy birthday to you and many more returns of the day. Wish you a happy, blessed, blessed, blessed and glorious birthday, sir.
చప్పట్లు చప్పట్లు గట్టిగా చప్పట్లు కొడతారు.
God bless you.
దయచేసి అందరూ కూర్చోండి.
కూర్చున్నామండి.
ఈ ఘనమైన కార్యమును దేవుడు ఘనముగా జరిగించడానికి కృప చూపించారు.